అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. నిజంగా కొన్ని మనము మానలేకపోతున్నాం, అంటిపెట్టుకునే ఉంటున్నాం. ప్రతి ఒక్కరూ చెప్తున్నారు ప్లాస్టిక్ వాడకండి, క్యాన్సర్ వస్తుందని. ప్లాస్టిక్ కప్పులో టీ తాగకండి, ప్లాస్టిక్ పేపర్స్ వాడి దాంట్లో వేడి వేడి అన్నాన్ని తినకండి, ఈ విధంగా జరుగుతుందని. ఎంత చెప్పినా మన అలవాట్లను మనం మానుకోవడం లేదు. అది అంతగా మనను బానిసను చేస్తుంది. అలాంటి తరుణంలో ఒక పేపర్లో నేను చూశాను, ఆగర్భ శత్రువు ఎవరో కాదు కాగితం కప్పులో టీ అని. అది చూసిన తర్వాత నా కళ్ళు ఆ అక్షరాల వెంట పరిగెట్టాయి. చదివిన తర్వాత నాలో చాలా బాధ కలిగింది. ఎందుకు అంటారా? మనం ఎందుకు మానలేకపోతున్నాం? అది మానేస్తే మనకు పెద్ద ముప్పేం లేదు, కానీ మానలేకపోతున్నాం ఎందుకు అని నన్ను నేను ప్రశ్నించుకున్నాను. అది చదువుతూ వెళ్ళాను. తప్పకుండా ఇది పూర్తిగా వినండి. విన్న తర్వాత తప్పకుండా మనం మారాలి, మారి తీరాలి అని నాకు అనిపించింది. అందుకే మీ అందరితోటి కూడా నా ఈ బాధను పంచుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా ఇది పూర్తిగా చదివి తప్పకుండా వేరే వాళ్ళకు కూడా దీన్ని షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా మారాలి, మనమందరం మారాలి. కొన్నిటికి మనం బానిసలు కాకూడదనే నా యొక్క ఆలోచన, నా ఆలోచనలే నా మాటలు. కాబట్టి తప్పకుండా ఇది పూర్తిగా వినండి. వీడియోను మీ బంధుమిత్రులకి షేర్ చేయండి తప్పకుండా. మీకు సరి అయిన ఎవరైనా ఆగర్భ శత్రువులు ఉన్నారా అంటే వాడు రోజు కృషించి కుక్క సావు చావాలి అనుకుంటున్నారా? శత్రువుని చట్టానికి దొరకకుండా కోల్డ్ మర్డర్గా ఎవరినైనా చంపాలని అనుకుంటున్నారా? అయితే వాడికి రోజు కాగితం కప్పులో టీ తాగించండి, అంతే, వాడు కుక్క చావు చస్తాడు. మేము కూడా రోజు కాగితం కప్పులోనే టీ తాగుతున్నామంటారా? అయితే మిమ్మల్ని క్యాన్సర్తో చంపాలని ఛాయ్ బండివాడు కుట్ర పన్నాడు అనుకుంటున్నాను. కాగితం కప్పులో టీ తాగితే డిగ్నిటీ అనుకుంటే మీరు పప్పులో కాలు వేసినట్లే. గాజు గ్లాసులో టీ తాగితే ఇతరుల ఎంగిలి అంటుకుంటుంది అనుకుంటే మీకు సైన్స్ మీద సరి అయిన అవగాహన లేనట్లే. అవి నేను చెప్తున్న మాటలు కాదు. మొన్న లండన్లో జరిగినటువంటి అంతర్జాతీయ క్యాన్సర్ సెమినార్లో 100కి 100 మంది సైంటిస్టులు చెప్పిన నిజం ఇది. ఇండియాలో చదువుతున్న వాళ్ళు కూడా కాగితం కప్పుల్లో టీలు, కూల్ డ్రింక్లు తాగుతూ క్యాన్సర్ని కొనుక్కుంటున్నారు. వాళ్ళను ఎడ్యుకేట్ చేసేందుకు గవర్నమెంట్ ఎలాంటి చర్యలు చేపట్టడం లేదు అని బాధపడ్డారు. ఎయిడ్స్ నివారణ కోసం కండోమ్స్ పంచిన ప్రభుత్వం క్యాన్సర్ నివారణ చేసేందుకు గవర్నమెంట్ ఎలాంటి చర్యలు చేపట్టడం లేదని కూడా చాలా బాధపడ్డారు. పింగాణి కప్పులు, గాజు గ్లాసులు టీ ఇస్తే వాటిని కడగాలి, దానికోసం నీళ్లు కావాలి, పనివాళ్ళు కావాలి. కాబట్టి బండివాడు కాగిత కప్పులో టీ ఇచ్చి క్యాన్సర్ను మీకు 10 రూపాయలకు అమ్ముతున్నాడని అనుకోవచ్చు.
మీరు ఎప్పుడైనా కాగితం తయారు చేసే ఫ్యాక్టరీకి వెళ్ళారా? ఒక్కసారి వెళ్ళి చూడండి. జీవితంలో మీరు కాగితం కప్పులో ఇక టీ తాగరు. కాగితం తయారు చేయడానికి మురికి కాలువల్లో ప్రవహించే నీరుని వాడతారు. వాటర్ ట్యాంక్ నాచుతో కంపు వాసనతో ఉంటుంది. దాని నిండా పురుగులే, చనిపోయిన ఎలుకల ఎముకలు తేలుతాయి. ముందుగా ముడి పదార్థాలని కుళ్ళబెడతారు. కాళ్ళతో తొక్కి మెత్తగా చేస్తారు. దాదాపు 15 రకాల కెమికల్స్ను వాడతారు. అందులో యాసిడ్ లాంటి విషపూరిత కెమికల్స్ను కూడా వాడడం జరుగుతుంది. కాగితం కప్పు మెత్తబడకుండా ప్లాస్టిక్తో చేసిన ఫెవికాల్ లాంటి కెమికల్ గమ్ కూడా వాడతారు. ఆ కాగితంలో చేసిన కప్పులో వేడివేడి టీ పోయగానే చాలా రకాల కెమికల్స్ బయటకు వచ్చి టీలో కలుస్తాయి. మీరు గమనించండి, టీ కప్పులో త్రాగే టీ కంటే కాగితం కప్పులో తాగే టీ కొంచెం చేదుగా ఉంటుంది. ఇవే అడ్డమైన కెమికల్స్. సాటి మనిషి ఎంగిలి కప్పులో మనం కూడా టీ తాగితే చిన్న చితక రోగాలు రావచ్చు, కానీ ప్రాణాంతకమైన క్యాన్సర్ మాత్రం రాదు. లివర్ చెడిపోయి మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే ముందుగా మీరు సిగరెట్ కాలుస్తారా, మందు తాగుతారా అని అడుగుతారు. అలాగే ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్ వెళ్ళగానే అడిగే మొదటి ప్రశ్న, మీరు కాగితం కప్పులో టీ తాగారా అని. కాబట్టి కాగితం కప్పులకు గుడ్ బై చెప్పి క్యాన్సర్కి దూరంగా బతుకుదాం. మనతో పాటు అందరినీ బతికించుకుందాం. నవనాగరికత ముసుగులో క్యాన్సర్ బారి నుండి జీవితాలను బారిన పడి జీవితాలను వృధా చేసుకోవద్దు. దయచేసి నా మాటల్ని మీరు ఫార్వర్డ్ చేయండి బంధుమిత్రులకి. ఎందుకంటే ఆగర్భ శత్రువు ఎక్కడో లేదు, కాగితం కప్పులో ఉందని పేపర్లో ఈ న్యూస్ చూడగానే నా కళ్ళు అక్షరాల వెంట పరిగెట్టాయి. నా ఆలోచనలు ఈ వీడియోకి పునాది అయ్యింది. తప్పకుండా మీకు నచ్చితే ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.